అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. మా ఫ్యామిలీ అంగప్రదక్షిణకి వెళ్ళామండి. మేము 15 సార్లు అంగప్రదక్షిణ చేసున్నాము. మా అంగప్రదక్షిణ డేటు 21/6/25 నైటు 1 గంటకు టైం ఇచ్చారు. శనివారం మా అంగప్రదక్షిణ. ఫ్రైడే నైట్ కోనేటి దగ్గరికి వెళ్ళాము. అంగప్రదక్షిణకు ఎలా వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలి, స్వామివారి పుష్కరిణి ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. నైట్ 11:45 అవుతుంది. భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని బయట వస్తున్నారండి. దర్శనం చేసుకుని బయట వస్తారు చూడండి భక్తులు. ఆపోజిట్లో స్వామివారి పుష్కరిణి ఉందండి. చూడండి, తాళాలు వేస్తున్నారు చూడండి. 12:01 గేటు ఓపెన్ చేస్తారండి. గేటు ఓపెన్ చేశాక గోవింద నామ స్మరణ చేసుకుంటూ 3 సార్లు మునగాలి. అంగప్రదక్షిణకు వెళ్ళే భక్తులు తప్పకుండా సాంప్రదాయ దుస్తులతో వెళ్ళాలి. అంగప్రదక్షిణ చేసే భక్తులు తడి బట్టలతో వెళ్ళాలి. ఎందుకంటే స్వామివారిని నిద్రలేపేది మనమేనండి. పుష్కరిణిలో మునగాక బయట వచ్చి ఇప్పుడు మనం వైకుంఠం 1 స్పెషల్ ఎంట్రీ కాంప్లెక్స్కి వెళ్ళాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదండి, ఇలా వెళ్ళాలి అంగప్రదక్షిణ చేయడానికి. గుడి ముందర వెళ్ళాలి. వెళ్ళి అంగప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు స్త్రీలు పురుషులు వేరు వేరు లైన్లో పంపిస్తారండి. మొదలు స్త్రీలను పంపించి తర్వాత పురుషులను పంపిస్తారు. అందుకని మీ ఆధార్ కార్డులు, టికెట్లు సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఒక టికెట్కు ఒక లడ్డు ఇస్తారు. అదేవిధంగా ఆధార్ కార్డు, టికెట్ స్వామివారి ఉండిలో వేయడానికి, లడ్డూలు తీయడానికి డబ్బులు. ఇదంతా తడవకుండా ఉండడానికి ఒక చిన్న కవర్ పెట్టుకోండి. లగేజీలు, ఫోన్లు ఏది ఎత్తుకొని వెళ్ళొద్దండి. అంగప్రదక్షిణకు వెళ్ళే దారి చూపిస్తున్నానండి, చూడండి. నైట్ 12:05 అవుతుందండి. భక్తులు చూడండి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు. సహస్ర దీపాలంకరణ మండపం ముందర వెళ్ళాలి. భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. వెంకటేశ్వర స్వామి, హతీరాం బావాజీ పాచికలు ఆడిన స్థలం. ఇక్కడ మనం మెట్లెక్కాలి.
ఇక్కడ శ్రీ స్వామి హథీరాంజీ మఠం వస్తుంది. ఇక్కడ స్టెప్స్ ఎక్కాలి. ఇక్కడ కుడి చేతి పక్క వెళ్ళాలి. సుప్రభాత సేవకు వెళ్ళే భక్తులు ఇక్కడ కూర్చున్నారండి. ఇక్కడ మనం కుడి పక్కకు వెళ్ళాలి. ఇక్కడ మనకు గేటు ఓపెన్ చేస్తారు. గేటు ఓపెన్ చేసే వరకు మనం అక్కడ వెయిట్ చేయాలి. అందరు భక్తులు వెయిట్ చేస్తున్నారు చూడండి. ఈ భక్తులది హైదరాబాద్ అండి. కృష్ణవేణి గారు, మాధురి గారు పరిచయం అయ్యారు. అంగప్రదక్షిణ చేయడానికి వచ్చారు. చూడండి భక్తులు. ఒక్క దినానికి 750 టికెట్స్ ఇస్తారండి. శుక్రవారం అంగప్రదక్షిణ ఉండదు. పురుషులు సపరేటుగా, స్త్రీలు సపరేటుగా లైన్లో నిలబడాలి. గేటు ఓపెన్ చేసి ముందు స్త్రీలను వదులుతారు, తరువాత పురుషులను వదులుతారు. మాకు నైట్ 1 గంటకు వదిలినారు. మన ఆధార్ కార్డు చూపించి టికెట్ ఎంట్రీ చేసుకోవాలి. 2:30 వరకు మేము కంపార్ట్మెంట్లో ఉంటుంది. 2:30కు గేట్లు ఓపెన్ చేశారు. 2:55కు వెండి వాకిల దగ్గరికి వెళ్ళాము. తెల్లవారి 3 గంటలకు అంగప్రదక్షిణకు వదలారండి. ఫస్ట్ సుప్రభాతం స్టార్ట్ చేస్తారు. చేస్తూనే అర్చకుల వారు అంగప్రదక్షిణ చేస్తారు. ఫస్ట్ నేనేనండి అంగప్రదక్షిణ చేసింది. మనం అంగప్రదక్షిణ చేసేటప్పుడు దేవుడు నిద్రలేస్తారు. మనం స్వామివారిని దర్శనం చేసుకొని బయట వస్తాం కదండి. అక్కడ స్టార్ట్ చేసామంటే విమాన వెంకటేశ్వర స్వామి సైడ్ లాస్ట్ వరకు వెళ్తామండి. 750 మనుషులు ఏకాదశి శనివారం గోవిందనామ స్మరణ చేసుకుంటూ అంగప్రదక్షిణ చేస్తుంటే ఆ ఆనందం చెప్పను కాదు, ఆ సంతోషం చెప్పను కాదు. ఒక పక్క సుప్రభాతం, మనం అంగప్రదక్షిణ చేసేటప్పుడు దేవలోకం ఎక్కడో ఉండదండి. ఆ ఆనంద నిలయంలో అంగప్రదక్షిణ చేస్తుంటే ఆ సంతోషం మాటలతో చెప్పను కాదండి. అంగప్రదక్షిణ అయ్యాక అర్చకులు ఆకాశగంగా తీర్థం నుంచి నీళ్ళు ఎత్తుకొని వస్తారు స్వామివారిని అభిషేకం చేయడానికి. తరువాత అర్చకుల వారు తోమాల ఎత్తుకొని వచ్చి కుడి స్తంభం చుట్టుకొని స్వామివారి దగ్గరికి ఎత్తుకొని వెళ్తారు. తరువాత స్వామివారి దర్శనానికి అంగప్రదక్షిణ భక్తుల్ని పంపిస్తారు. స్వామివారికి హారతి ఇస్తారు. శనివారం మేము వెళ్ళిన రోజు స్వామివారి గుండెల పైన ఉండే శ్రీదేవి భూదేమ్మ వాళ్లకు ముదురు ఆకుపచ్చ పట్టు చీర, రోజ్ కలర్ బార్డర్ కట్టారండి. స్వామివారిని నగలతో అలంకరణ చేశారండి. దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మార్నింగ్ 4 గంటలకు బయట వచ్చాము. అంగప్రదక్షిణ చేసిన భక్తులు మీ అనుభవాన్ని కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.